హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్, డీసెంట్ ఏరియా అయినటువంటి బ్రాడీపేటలో మంచి హౌస్తో వచ్చానండి. So don't skip the video till the end. చివరి వరకు వీడియో అయితే చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. మనకు వచ్చేసి ఇది మంచి డీసెంట్ ఏరియా బ్రాడీపేట లొకేషన్లో అయితే ఈ హౌస్ వస్తుంది. Old house, two wheeler parking, ఈ విధమైన ఇంటి ముందు స్పేస్తో ఇంట్లో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎంట్రన్స్లో ఉన్నటువంటి హాల్ ఇది. ఓల్డ్ హౌస్ అయినప్పటికీ కూడా రెనోవేట్ చేసి నివాసయోగ్యంగా ఉన్నటువంటి హౌస్ అండి ఇది. అన్ని facilities, ground water, municipal water, transporting కానీ కనెక్టివిటీస్ అన్నిటికీ కూడా, సూపర్ మార్కెట్స్, కాలేజెస్కి అన్నిటికీ కూడా దగ్గరలో ఉన్నటువంటి లొకేషన్ అయినటువంటి బ్రాడీపేటలో అయితే ఈ హౌస్ ఉంటుంది. హాల్ పక్కనే ఈ విధమైన చిన్న బెడ్రూమ్ కూడా ఉంటుందండి. ఇది సపరేట్గా ఉన్నటువంటి బెడ్రూమ్ స్పేస్. ఈ విధంగా ఈ బెడ్రూమ్లో ఈ విధమైన కబోర్డ్స్తో కూడా ఉండి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఈ బెడ్రూమ్కి. నూట ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయినటువంటి ఓల్డ్ హౌస్ అండి. More than twenty years ago అయిన అయినటువంటి ఈ హౌసు అయితే రెన్యువేట్ చేశారండి. ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ క్రితం ఈ విధంగా రెన్యువేట్ చేసినటువంటి హౌస్ ఇది. వెంటనే నివాసానికి ఉపయోగపడేటువంటి హౌస్ ఇది. హౌస్ ఏజ్ అయినప్పటికీ కూడా ఈ విధంగా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్తో మనం చూపించినటువంటి దాదాపుగా వీడియోలో ఉన్నటువంటి వ్యూ అయితే లైవ్గా విజిట్ చేసినప్పటికీ కూడా ఈ విధంగానే హౌస్ అయితే ఉంటుంది. ఈ హాల్లో నుంచి మనకి సపరేట్గా మనం చూపించినటువంటి ఈ బెడ్రూమ్ అయితే ఎంట్రన్స్లో ఈ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్ కూడా వస్తుంది మనకి. మరొక ఎంట్రన్స్లో మనం చూసినటువంటి చిన్న హాల్ కాక ఈ లోపల పెద్ద హాల్ కూడా ఈ విధంగా స్పేస్తో ఉంటుంది.
ఈ హాల్లోనే ఈ విధమైన కబోర్డ్స్తో హాల్లో నుంచి ఉన్నటువంటి హాల్లో నుంచి ఇందాక మనం చూపించినట్టు బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్ టాయిలెట్కి ఇది ఇంటర్ కనెక్ట్గా ఉన్నటువంటి టాయిలెట్ అండి. వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చున్నారు. తూర్పు ఫేస్ కలిగినటువంటి హౌస్ ఇది. లోపల రెండు మూడు టూ వీలర్ స్పేస్లు ఇంట్లోనే పెట్టుకునేటటువంటి స్పేస్ కూడా మెల్లాలో పెట్టుకునేటువంటి స్పేస్ ఉంటుంది. వెనక ఈ విధమైన కిచెన్ స్పేస్కి డైనింగ్ ఏరియా ఇది. ఇదేమో కిచెన్ అండి. కిచెన్లో కూడా ఈ విధమైన కబోర్డ్స్తో మొత్తంగా ఈ విధమైన గ్రానైట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఈ కిచెన్ నుంచి కూడా వెనక ఉన్నటువంటి వాష్ ఏరియాకి ఈ విధమైన సెక్యూర్డ్ గ్రిల్స్తో ఒక తలుపు కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ పక్కనే ఉన్నటువంటి డైనింగ్ ఏరియా ఇది. ఈ డైనింగ్ ఏరియా నుంచి కూడా వెనక ఉన్నటువంటి స్పేసు వాష్ ఏరియా అయినటువంటి స్పేస్కి రావచ్చు. వెనక కూడా ఈ విధమైన టాయిలెట్స్ అయితే రెండు ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్ ఏరియా స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది గ్రౌండ్ వాటర్, మున్సిపల్ వాటర్ రెండు కూడా మంచి సఫిషియెంట్గా ఉన్నటువంటి లొకేషన్ ఇది బ్రాడీపేట.
ఓల్డ్ హౌస్ అని ఉన్నటువంటి ఓల్డ్ హౌస్కు ఉన్నటువంటి స్ట్రక్చర్ అంతా మనం ఈ విధంగా చూపించాం. వెనక పడమర ఉన్నటువంటి వే అండి. పడమర కూడా దీనికి దారి ఉంటుంది. పడమర కూడా ఈ విధమైన టెన్ ఫీట్ రోడ్డు. ఏదైతే పెద్ద రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డుకి సెకండ్ వన్ హౌస్ మాత్రమే అవుతుంది. రన్నింగ్ రోడ్డు అయినటువంటి ఫార్టీ ఫీట్ రోడ్డుకి ఇది నాలుగో ఇల్లు మాత్రమే అవుతుంది. మనకిది బ్రాడీపేట రెండు పదిహేను ప్రాంతంలో అయితే వస్తుంది. నియర్ టు బిహెచ్ కాలేజీ ఉన్నటువంటి లొకేషన్ ఇది. Very decent location Brodipet. వెనకాల వాష్ ఏరియా చూసాం మనం. ఇది వాష్ ఏరియా. దాని తర్వాత లోపలికి ఎంటర్ అయినప్పుడు ఇది డైనింగ్ ఏరియా, దాని పక్కన కిచెను, ఇది పెద్ద హాలు. ఈ హాల్లో నుంచి మనం ఇందాక చూపించినటువంటి ముందున్నటువంటి సింగిల్ బెడ్రూమ్కి ఇంటర్ కనెక్ట్ ఉన్నటువంటి బాత్రూమ్ అది. ఈ హాల్ కంటే ముందు చిన్న స్పేస్ ఉన్నటువంటి హాలు. దాని ముందు ఈ విధమైన ఎంట్రన్స్లో two wheeler parking space, plan కూడా ఉన్నటువంటి హౌస్ అండి. ఓల్డ్ హౌసు, తూర్పు ఫేసింగ్, నూట ఇరవై ఏడు గజాలు, ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంది. ఏజ్ ఆఫ్ ట్వంటీ ఇయర్స్ అయినటువంటి హౌసు, తూర్పు పడమర రెండు రోడ్లకు ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.